జై తెలంగాణ నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెర్మనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారు క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడన్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో ఉ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజల ప్రదేశాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు

ఎవరు కుట్రే ఎవరు కుట్రేస్తా ఉన్నారు కుట్ర ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు కేసీఆర్ గారు దేవుడు కేసీఆర్ గారు దేవుడు కానీ కేసీఆర్ గారు చుట్టుకొని దయాలమే వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ గారు కూర్చుంది అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో ఉన్నాయి ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సంబరపడుతున్నట్టున్నాయి జ్యోతి ప్రకటన దొరికినట్టుగా ఏదో బీఆర్ఎస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి ఏదో అంత సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు పోతుంది అట్లా ఎటువంటి అనుమానం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే బిఆర్ఎస్ పార్టీ కూడా ముందుకొస్తుంది అని చెప్పి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పార్టీ పథకాల పాటు చల్లగుంటుంది భావన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణ ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందు చేశామని నేను బలంగా నమ్ముతా ఉన్నాను అంత టెన్షన్ ఎందుకు అంత హడావుడు ఎందుకు నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దయ్యాన్ని ఈ శని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్ ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకే అంతగానో మాట్లాడి రాదు ఎందుకు అంత ఎగబడుతున్నాం నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లోక్సభ ఎన్నికలకు ముందు మేము పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలు పెట్టాం సమీక్ష సమావేశం ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయాము ఎట్లా ముందుకు పోవాలని చెప్పి దాదాపు పదిహేడు రోజుల పాటు మీరందరూ చూశారు ఇక్కడే వేల మంది కార్యకర్తలతో కూర్చొని దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలు వారితో చర్చించాం ఆ ప్రాసెస్లో చాలామంది డైరెక్ట్గా మైకులో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చిట్టిల మీద రాసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది కేసీఆర్ గారికి ఉత్తరం అందించండి అని చెప్పి ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో వి ఎంకరేజ్ ఓపెన్ కల్చర్ డెమోక్రసీ కాబట్టి డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు ఓరల్గా ఇవ్వచ్చు రకరకాలుగా ఇవ్వచ్చు అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను ఎవరమైనా సరే మనం ఎవరైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు కలిసి చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది అది ఎవరు అందరికీ వర్తిస్తుంది వీళ్ళకి వాళ్ళకని కాదు అందరికీ వర్తిస్తుంది తప్పకుండా ఎవరమైనా ఒకటే ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీని మళ్ళీ మీరు నాకు తెలుసు మీ సంగతి యువర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఐఎమ్ ఆల్సో ఇంటెలిజెంట్ కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో మీరు ఏం హెడ్డింగ్ పెడతారో తెల్లారో నాకు తెలుసు మీ బాధలు కూడా నాకు తెలుసు మీ మేనేజ్మెంట్లో ఉండే అవస్థలు నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్లు తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పాను ఒకటి మాత్రం చెప్తాను మా పార్టీలో డెమోక్రసీ ఉంది మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు అయినా ఇవ్వచ్చు గతంలో పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లేఖలు వచ్చినాయి సూచనలు వచ్చాయి అట్లా వచ్చినప్పుడు వాటిని ప్రజాస్వామికంగా స్వీకరిస్తాం థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ యూ మీ నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా అడగదలుచుకుంటే బ్యాక్ టీవీ గాని ఇంకో టీవీ కానీ అడగచ్చు నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి చెప్తాను మిగతా విషయాలు ఆల్రెడీ నేను చెప్పాను అంతకంటే చెప్పాల్సిన వస్తుంది నేషనల్ హెరాల్డ్ విషయంలో యంగ్ ఇండియా విషయంలో మీ కుంభకోణం విషయంలో మీకు ఏమైనా అడగదలుచుకుంటే అడగండి ఓకే అన్ని పార్టీలో ఉంటారు రేవంత్ రెడ్డి కోవట్లు ఉంటే ఉండవచ్చు ఏముంది అందులో राहुल गांधी बट मिस्टर रेवंतरे रेडी मिस्टर डीके शिवकुमार मेनी ऑफ दैव बीमड बट सो फार एव्रीबडीज बोत गवर्नमेंट इंडिया అండ్ ఆల్సో మిస్టర్ రేవంత్ రెడ్డి అండ్ రాహుల్ గాంధీ సో విల్ వెయిట్ టు సీ వాట్ యు నో దే హావ్ టు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo Chadwalan kunevale ki Vishwasanyameru Mana Saurya Consultancy. UK One Year Masters. UK One Year Masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact eight nine eight five one eight nine eight five one.